బాపట్ల జిల్లా చీరాల L I C All India Insurance Employees Association ఆధ్వర్యంలో ఎల్ఐసి ఆవిర్భవించి డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ప్రభుత్వ వైద్యశాలల్లో రోగులకు, మహిళా మండలిలో ఉన్న వృద్ధాశ్రమంలో వృద్ధులకు పాలు, పండ్లు, రొట్టెలను పంపిణీ చేయడం జరిగింది. కేవలం ఉద్యోగాలకే పరిమితం కాకుండా సమాజ సేవలో కూడా భాగస్వామ్యం అవుదామని తెలిపారు. అసోసియేషన్ కార్యదర్శి రాజు శివరామిరెడ్డి, కార్యక్రమంలో అధ్యక్షులు విజయ్ కుమార్, కోశాధికారి రమేష్ బాబు, ప్రభుత్వ వైద్య కళాశాల సూపరింటెండెంట్ శ్రీకాంత్, సిబ్బంది పాల్గొన్నారు.
All India Insurance Employee Association డెబ్బై నాలుగు సంవత్సరాలు ముగించుకొని డెబ్బై ఐదు సంవత్సరంలో అడుగుపెడుతున్న సందర్భంగా చీరాల బ్రాంచ్ ఎల్ఐసి ఉద్యోగులు అందరూ కలిసి ఈ రోజున గవర్నమెంట్ హాస్పిటల్లో బ్రెడ్, మిల్క్, అట్లాగే పండ్లు కూడా ఇవ్వాలని నిర్ణయించుకున్నాం. భారత జీవిత బీమా సంస్థ ఉద్యోగులుగా మాకు ఉద్యోగం వరకే కాకుండా ప్రజా శ్రేయస్సు కూడా భాగంగా తెచ్చుకొని ఆ సేవా కార్యక్రమాల్లో ఎల్లవేళ మేము పాల్పంచుకుంటూ ఉంటాం. దీనిలో ప్రతి సంవత్సరం జూలై ఒకటో తారీఖు నుంచి ఏడో తారీఖు వరకు ఏఐఏ వారోత్సవాన్ని చాలా ఘనంగా మేము సెలబ్రేట్ చేస్తాం. దానిలో భాగంగా నిన్న ఎల్ఐసి ఆఫీస్ నందు ఫ్లాగ్ హాస్టింగ్ చేసి, అట్లాగే కేక్ కట్ చేసి, అక్కడ ఉన్నటువంటి పాలసీదారులందరూ కూడా స్వీట్ హాట్ ఇచ్చి వారికి స్పెషల్గా సర్వీస్ చేయడం జరిగింది. అలాగే రెండో రోజున ఈ రోజున గవర్నమెంట్ హాస్పిటల్లో ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తా ఉన్నాం. ఈ కార్యక్రమానికి మన బ్రాంచ్ మేనేజర్ గారు, అట్లాగే డెవలప్మెంట్ ఆఫీసర్ మిత్రులు, అలాగే ఏజెంట్ మిత్రులు మరియు సిబ్బంది, అట్లాగే మన యొక్క గవర్నమెంట్ హాస్పిటల్ యొక్క మన సూపరింటెండెంట్ గారు, అలాగే మిగతా డిపా ఈ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి పెద్దలు కూడా అటెండ్ అయ్యారు. ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన అందరికీ కూడా ఏఐఏ తరఫున విప్లవాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన సూపరింటెండెంట్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాం.
ఇక్కడికి విచ్చేసిన అందరు పెద్ద ఎల్ఐసి సిబ్బందికి, ఎల్ఐసి మేనేజర్ అందరికీ కూడా శుభాకాంక్షలు. ఎల్ఐసి డెబ్బై నాలుగు సంవత్సరాల వారోత్సవాలు పూర్తి చేసుకుని డెబ్బై ఐదు సంవత్సరాలకు అడుగు పెట్టుకోవడం చాలా సంతోషంగా ఉంది. అలాగనే వీళ్ళు ఇక్కడ ఉన్న ఎంప్లాయీస్ అందరూ కూడా ఇలాంటి బ్రెడ్ ఇవ్వడం, మిల్క్ ఇవ్వడం, ఫ్రూట్స్ ఇవ్వడం అనేది పేద ప్రజలకి చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ఇంకా జరుపుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
అలాగే ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన బ్రాంచ్ మేనేజర్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాం.
Friends, good morning. ఈరోజు మన ముఖ్య అతిథి డాక్టర్ శ్రీకాంత్ గారు, హాస్పిటల్ సూపరింటెండెంట్ గారు, మనకి అవకాశం ఇచ్చినందుకు వారికి ఎల్ఐసి ఆఫీస్ చీరాల తరఫున హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. ఇక్కడ వచ్చిన సిబ్బందికి, ఎల్ఐసి డెవలప్మెంట్ ఆఫీస్కి అందరికీ కూడా ఆ, మరొకసారి ఈ మా ఇన్సూరెన్స్ ఎల్ఐసి ఎంప్లాయీస్ యూనియన్ తరఫున అందరూ కూడా శుభాకాంక్షలు శుభాకాంక్షలు ఫ్రెండ్స్, ఇది యాక్చువల్గా మనకి నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్లో ఎల్ఐసి నేషనల్ అయింది. దానికంటే ముందుగానే ప్రైవేట్ కంపెనీలు కొన్ని ఉండటం వల్ల ఆ దానిలో పనిచేసినటువంటి ఆ, దాని ఉద్యోగస్తులు అందరూ కూడా కొన్ని ప్రాబ్లమ్స్ ఉండబట్టి యూనియన్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఇన్సూరెన్స్ ఎంప్లాయీస్ యూనియన్ అనేది ఎల్ఐసి ఆఫ్ ఇండియా పుట్టక ముందే ఏర్పాటు సంస్థ. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఇలా ఇలా రోజున బిఎస్ఎన్ఎల్ కానీ కొన్ని కొన్ని సంస్థలన్నీ కూడా ప్రైవేటైజ్ అయ్యే సందర్భంలో ఉన్నాం మనం. ఎప్పుడు కూడా ఎల్ఐసి అనేది ఇంకా ప్రజలకు సంక్షేమంలో ముందుకు సాగుతూ సర్వీస్ చేస్తూ ముందుకు వెళ్తూ ఉంది. దానికి కారణం ఎల్ఐసి ఎంప్లాయీస్ యూనియన్ మాత్రమే. దాని వారికి ఎంతైనా మనం అభినందన తెలియపరుస్తుంది. అయితే ఈ దీనిలో భాగంగా ఈ యొక్క వారోత్సవాల్లో హాస్పిటల్ ఉన్నటువంటి గర్భిణీ స్త్రీలకి కానీ లేకుంటే బాలింతలకి పండ్లు, బ్రెడ్, పాలు ఇచ్చి మా యొక్క ఎల్ఐసి ఎంప్లాయీస్ యూనియన్ తరపు నుంచి వారికి సేవ చేయాలనే ఉద్దేశంతో మాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి డాక్టర్ గారికి, ఈ సిబ్బందికి అందరికి కూడా వందనాలు వందనాలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మన ఎల్ఐసి యూనియన్ ఎంప్లాయీస్ యూనియన్ కూడా అభినందన చేస్తూ ముగిస్తున్నాను. Thank you very much.